Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ Way to Paradise ఛానల్ తరపున ఈస్టర్ శుభవందనములు. ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆమేన్. ప్రియ దేవుని సంగమా, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు అనుమాట యేసు పునరుత్థానమును ప్రకటించుచున్నది. ఆయన పునరుత్థానము వాగ్దానము నెరవేర్పును, సాతానుపై గెలుపును, దుఃఖము నుండి ఆనందమునకు మరియు నిత్య జీవానికి మార్గంగా ఉండెను. యేసు ప్రభు తన పునరుత్థానాన్ని ముందుగానే తన శిష్యులకు చెప్పెను. ఆయన తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచారు. ఆయన పునరుత్థానం ద్వారా దేవుడు చేసిన ప్రతి వాగ్దానం నమ్మదగినదని రుజువు చేశాయి. యేసు ఇక సమాధిలో లేరు. ఆయన సజీవంగా మన మధ్య ఉన్నారు. ఇది ప్రతి క్రైస్తవుని విశ్వాసానికి బలమైన పునాది. యేసుక్రీస్తు తన పునరుత్థానం ద్వారా శాపమును కొట్టివేసి పాపముపై, మరణముపై మరియు సాతానుపై విజయం సాధించెను. ఆయన పునరుత్థానం ద్వారా యేసునందు విశ్వసించిన వారికి నిత్య జీవము అనుగ్రహింపబడెను. యేసు మృతుల్లో నుండి లేపబడుట ద్వారా ఆయన దేవుని అద్వితీయ కుమారుడని నిరూపించబడెను. యేసునందు ఉండు వారికి మరణ భయములు కొట్టివేయబడినవి. యేసునందు విశ్వసించే ప్రతివాడు మరణించినను తిరిగి లేతురు. నిత్యరాజ్యంలో తండ్రితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మ సహవాసంలో జీవించెదరు. యేసు మరణించెనని ఎంతో దుఃఖముతో ఆయన సమాధిని చూడవచ్చిన స్త్రీలకు ఆయన సమాధి తెరవబడి చూచి కలవరపడిరి. కానీ ప్రభుదూత ఆయన లేచి ఉన్నారు అని చెప్పుటను బట్టి మిక్కిలి ఆశ్చర్యపడి ఆనందించిరి. వారు ఆ మాటను విశ్వసించిరి. వారు దుఃఖంతో వచ్చారు, కానీ ఒక నూతనమైన ఆశతో సంతోషంగా తిరిగి వెళ్ళారు. ప్రియ స్నేహితుడా, యేసు నీ పాపములను క్షమించి నీ కొరకు సిలువలో తన రక్తమును కార్చి నీకు నిత్య జీవమును ఇచ్చుటకు మరణం నుండి తిరిగి లేచెనని నీవు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదవు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన పరలోక తండ్రి, మీ కుమారుడు యేసుక్రీస్తు పునరుత్థానం ద్వారా మాకిచ్చిన నూతన ఆశకు, శాశ్వత జీవముకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఆయన మా పాపములను కడుగుటకు సిలువపై తన అమూల్యమైన పరిశుద్ధ రక్తమును కార్చి మా కొరకు మరణించి సజీవంగా తిరిగి లేచెను. ఈ సువార్తను మేము నమ్మి విశ్వసిస్తున్నాము. నన్ను రక్షించినందులకై మీకు స్తోత్రములు. మీ పునరుత్థానము ద్వారా మాకు కూడా నిత్య జీవం ఇచ్చారు. మీ నిత్యరాజ్యంలో మీతో కూడా ఉండుటకు ఇచ్చిన గొప్ప నిరీక్షణకై మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.